వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ మేడ్చల్ జిల్లా పేర్జాదిగూడ కూడా మున్సిపల్ కార్పొరేషన్ స్టార్ ఫిట్నెస్ స్టూడియో ఐదవ బ్రాంచ్ ప్రారంభోత్సవం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్ గిరి ఎంపీ ఈటల రాజేందర్ కూడా మేయర్ జక్క వెంకటరెడ్డి పాల్గొని ప్రారంభించారు ఈటల రాజేందర్ మాట్లాడుతూ మారుతున్న కాలంతో టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనిషికి శ్రమ తగ్గించిన చిన్న వయసులోనే అనేక జబ్బుల పాలన పడుతున్నారు ఆరోగ్యమే మహాభాగ్యం మనిషి మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే తను అనుకున్న రంగంలో రాణిస్తారని ఎంతో మంది ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతున్న స్టార్ ఫిట్నెస్ స్టూడియో నిర్వాహకులు జావేద్ బాలు రాహుల్ ను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు నాయకులు తదితరులు పాల్గొన్నారు अन्ना फोन दिया। फोन वीडियो दिया मुझे। अन्ना प्लीज। ਕੀ ਕਰਾਂਗੇ ਕੋਈ ਨਾ ਲੱਗੇ ਨਹੀਂ ਡਾਕਟਰ ਜੀ ਇੱਕ ਵੇਖੋ ਇਹ ਆ ਰਿਹਾ కాలం మారుతున్న కొద్దీ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనిషికి శ్రమ తగ్గింది మనిషి తన జీవితంలో శ్రమను ఒక భాగంగా భావించట్లేదు చివరికి ఒక పావు కిలోమీటర్ పోదామన్నా కూరగాయల కోసం పోయినా సైకిల్ మోటార్ తీసుకొని పోవడం కార్లో పోవడం తప్ప వెనుకటిలాగా సైకిల్ తప్పులు లేదు వెనుకటిలాగా పాదయాత్ర నడకలేదు ఇవాళ చిన్న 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 వయసులోనే అనేక రకాల అనారోగ్య సమస్యలతో సతమతవుతున్నటువంటి ఈ సందర్భంలో ఆరోగ్యమే మహాభాగ్యం అని ఈ సూక్తి అయితే మనకి ఇవ్వకూడదు అన్నిటికంటే ముఖ్యంగా టెన్షన్ నుంచి వెళ్ళి దూరమై మంచి శారీరకంగా గొప్పగా ఉండి మానసికంగా కనుక ఎదిగితేనే మనిషి అన్ని రకాలు ఎదిగినట్టుగా భావించాల్సి వస్తుంది కాబట్టి ఆరోగ్యం లేనిటువంటి మేధస్సు ఆరోగ్యం లేని సంపద వేస్ట్ కాబట్టి పిల్లల్ని మొదటి నుంచి వెళ్ళే మంచి ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దడానికి జావేద్ బాలు రాహుల్ వీళ్ళు గత అనేక సంవత్సరాలుగా ఇది ఐదవ ఐదవ జిమ్ని ఐదవ జిమ్ బ్రాంచ్ని ఓపెన్ చేస్తున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు వేలాది మంది పిల్లలకి పేదవాళ్ళు కూడా పేదవాళ్ళు అయినప్పటికి కూడా ఈ జిమ్లో మంచి ఇచ్చి ఆరోగ్యవంతమైనటువంటి యువతని తయారు చేయడంలో మంచి పాత్ర పోషించాలని చెప్పి వారికి కోరుతూ వారికి మంచి జరగాలని వారి జిమ్ ఉన్నతంగా ఎదిగి వేలాది మందికి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించాలని చెప్పి ولكن